నమస్తే, నేను రోజా. మానవ చరిత్రలో మరుగున పడిన చీకటి కోణాలను ఆవిష్కరించే విజ్ఞాన వేదిక మిస్టరీస్ హిస్టరీస్. యుద్ధమంటే ఒక కల్చర్పై మరో కల్చర్ చేసే దాడి, బలహీనులపై బలవంతుల ఉన్మాదం, రాజ్యకాంక్షకు ఎప్పుడూ రక్తదాహమే. యుద్ధమంటే ఒక జాతిపై ఆధిపత్యమే కాదు, ఆ జాతి జ్ఞానానికి విధ్వంసక గీతం పాడటమే. అలా భరతగడ్డపై అనాగరిక దండయాత్రలతో సంపద ఒకడి సొంతమైతే జ్ఞానం మాత్రం అంతరించింది. లక్షలాది గ్రంథాలను కాల్చి గురువులను చంపారు. అదెంత బ్రూటల్ వారో వేరే చెప్పాల్సిన పనిలేదు. అంతేకాదు, ఐదు అత్యున్నత భారత విశ్వవిద్యాలయాలను ధ్వంసం చేశారు. ఇస్లామిక్ ఉన్మాద సుల్తాన్ల దండయాత్రలో భారతీయులు కోల్పోయింది ప్రపంచ జ్ఞాన శిఖరంగా నిలిచిన భారత్ ఐడెంటిటీ. జ్ఞానాన్ని నాశనం చేయడం అంటే జాతిని చంపడమే. అదే చేశారు సుల్తాన్లు. ఒక జాతిని వందల ఏళ్లు వెనక్కు నెట్టారు. భక్తియార్ ఖిల్జీని ఓడించి మన దేశ గౌరవాన్ని కాపాడేందుకు అసోం గడ్డపై ఖిల్జీ రక్తాన్ని నేలపై చల్లిన రాజు పృథురాయ్ ఎవరు? మన చరిత్ర మనకు ఎందుకు తెలియకుండా పోయింది? పాఠశాల స్థాయి పాఠ్యాంశాల్లో కూడా మన చరిత్రకు చోటెందుకు దక్కలేదు? ఇది ఎవరి కుట్ర? Let's come to the dark history. మన దేశంలో ఈశాన్య ప్రాంతానికి చెందిన ఒక భీకర యోధుడు టర్కిష్ ఆక్రమణదారునికి వ్యతిరేకంగా ఆయుధాలు ఎందుకు పట్టాల్సొచ్చింది? అప్పటికే నలంద, విక్రమశిల వంటి ప్రసిద్ధ విశ్వవిద్యాలయాలను భక్తియార్ ఖిల్జీ ఎందుకు నాశనం చేశాడు? నరరూప రాక్షసుడు, మూర్ఖుడు అయిన భక్తియార్ ఖిల్జీపై ఏ ధైర్యంతో పృథురాయ్ కత్తిదూశాడు? యుద్ధంలో ఆరితేరిన సైన్యంతో ఒక ఇస్లామిక్ దండయాత్రకు వ్యతిరేకంగా పోరాడాలనే ఉక్కు సంకల్పం పృథురాయ్కి ఎందుకు కలిగింది? ఈ చరిత్ర మనకు ఎందుకు అందుబాటులో లేదు? మన చరిత్ర మనకు ఎందుకు తెలియకుండా పోయింది? వందల ఏళ్లు గడిచినా, ప్రజాస్వామ్యాలు పరిఢవిల్లినా ఇంకా మనలో జ్ఞానం మొలకెత్తలేదు. మన చరిత్రను మనం తెలుసుకోవాలనే కోరిక లేదు. మన జాతి పట్ల గౌరవం లేదు. మన భాష పట్ల అభిమానం లేదు. ఎందుకు మన భారతీయులు ఇంత బానిస భావజాలంలో బతుకుతున్నారు? దానికి ఒకటే కారణం, వందల ఏళ్లుగా అనైక్యతతో మగ్గిపోతే ఎవరు కొట్టినా తిట్టినా పడుండే బానిస జీవితానికి అలవాటు పడ్డాం. అందుకే మన చుట్టూ ఏం జరిగినా ప్రశ్నించే శక్తిని కోల్పోయాం. అందుకే మనం ఆ డార్క్ హిస్టరీలో ఏం కోల్పోయామో తెలుసుకోవాల్సిన అవసరం నేడు ఎంతో ఉంది. ఆ దిశగా అడుగులు వేస్తేనే భవిష్యత్తు దక్కుతుంది. లేదంటే మళ్లీ బానిస బతుకులు తప్పవని, చరిత్ర పునరావృతం అయ్యే పరిస్థితులు నడుస్తున్న చరిత్రలో కనిపిస్తున్నాయని చరిత్ర పరిశోధకులు హెచ్చరిస్తున్నారు.
మన భారతీయ గడ్డపై శక్తివంతమైన పురాతన విశ్వవిద్యాలయాలు ఎన్నో అభివృద్ధి చెందాయి. ఇక్కడ ప్రకాశవంతమైన జ్ఞానం అనే ఆలోచనలను పంచుకోవడానికి విశ్వవిద్యాలయాలు ఎంతగానో తోడ్పడ్డాయి. వాటిలో తక్షశిల, నలంద, వల్లభి, విక్రమశిల, శారదా పీఠాలు ప్రధానమైనవి. అయితే ఇవి కేవలం విశ్వవిద్యాలయాలు మాత్రమే కాదు, వాళ్ళు తత్వశాస్త్రం, గణితం, వైద్యం వంటి విభిన్న రంగాలలో పండితులను పెంపొందించే మేధో ప్రకాశానికి ఇవి దీపస్తంభాలుగా విరాజిల్లాయి. ప్రతి విద్యా సంస్థ భారతదేశ సాంస్కృతిక విద్యా వికాస వారసత్వ గొప్ప అస్త్రాలుగా విలసిల్లాయి. వాస్తవానికి ప్రపంచ జ్ఞానానికి పునాదులను రూపొందాయి. మరెందుకు అంతటి అత్యున్నత స్థానం గల విశ్వవిద్యాలయాలను కోల్పోయాం? సనాతన సంస్కృతి వారసత్వాన్ని మనకు తెలియకుండా చేసిన దుర్మార్గపు ఆలోచన ఎవరిది? భక్తియార్ ఖిల్జీ వంటి విదేశీ దండయాత్రికుడి పేరును బీహార్లో ఒక పట్టణానికి పెట్టుకున్న బానిస భావజాలంలో ఇప్పటికీ మగ్గిపోతున్నాం. పోనీ అది వదిలేద్దాం. భక్తియార్ ఖిల్జీని ఓడించిన యోధుడి గురించి కూడా ఎవరికీ తెలీదు. భక్తియార్ ఖిల్జీ మూర్ఖ దండయాత్ర వల్ల భారతదేశ పురోగతి, జ్ఞానోదయ దీప్తులు కొడిగట్టాయి. ఈ విశ్వవిద్యాలయాల ప్రభావంతో ఒకప్పుడు ఇక్కడి ప్రజల జీవితం మేధస్సుతో నిండున్నాయి. ప్రపంచ దేశాలకు జ్ఞాన దిక్సూచిగా భారతదేశం ప్రసిద్ధి చెందింది. ఈ విశ్వవిద్యాలయాల చరిత్రను పరిశోధించేటప్పుడు మన వారసత్వం, మన పూర్వీకుల ఆలోచనలు, సృజనాత్మకత, జ్ఞాన వికాసాలు నేటికీ స్ఫూర్తిదాయకంగా నిలుస్తాయి. అఖండ భారతావనికి ఆనవాలు, భారతీయ చరిత్రకు చేవ్రాలు, ఆర్షగడ్డపై అత్యంత ప్రాచీన విశ్వవిద్యాలయం తక్షశిల. వేల ఏళ్ల నాటి తక్షశిల ఎందుకు నాశనమైంది? ప్రపంచ విజ్ఞాన పటంపై ప్రభావాన్ని చూపిన భారతీయ విశ్వవిద్యాలయం తక్షశిల. దీన్ని త్రేతాయుగంలో భరతుడి కుమారుడు తక్షుడు నిర్మించాడంటారు. మరో కథనం ప్రకారం భారతంలో దుర్యోధనుడు తన తల్లి గాంధారి పుట్టిన స్థలంలో స్థాపించాడనే వాదనలు ఉన్నాయి. అంత పురాతనమైన విజ్ఞాన గని ఎందుకు నాశనమైందో తెలిస్తే మానవాళి హృదయాల్లో ఎంత ఛాందసం గూడు కట్టుకుందో అర్థమవుతుంది. ఈ అల్ప భావజాలం నుండి మనిషి బయటపడేదెప్పుడు అని వర్తమానాన్ని ప్రతి ఒక్కరూ ప్రశ్నించుకోవాల్సిందే. తక్షశిల విశ్వవిద్యాలయం ప్రపంచంలోనే మొదటి పురాతన విశ్వవిద్యాలయం. ఇది సుమారు మూడు వేల ఐదు వందల సంవత్సరాల పురాతనమైంది. Egypt, Iraq, Greece, Syria, Turkey, China వంటి దేశాల నుండి విద్యార్థులు తక్షశిల విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించటానికి వచ్చారు. తక్షశిల విశ్వవిద్యాలయం ప్రస్తుతం ఆధునిక పాకిస్తాన్లోని రావల్పిండి జిల్లాలోని తక్షశిల తహసీల్లో ఉంది. ఇది పురాతన కాలంలో అఖండ భారత్లో భాగంగా ఉండేది. తక్షశిల నగరాన్ని ప్రభు శ్రీరాముని తమ్ముడు భరతుని కుమారుడు స్థాపించాడంటారు. ఇది భరతుని కుమారుడైన తక్షుని రాజధాని. తక్షశిల విశ్వవిద్యాలయం వైదిక బౌద్ధ సంస్కృతి దాని తత్వశాస్త్రం ద్వారా బాగా ప్రభావితమైంది.
తక్షశిలపై మొదటిసారి దండెత్తింది అలెగ్జాండర్. ఆ తర్వాత గ్రెకో బాక్టరియన్, ఇండో గ్రీకులు దాడి చేశారు. ఆ తర్వాత కనిష్కుడి సైన్యం దాడి చేసింది. ఈస్టర్న్ ఇరాన్ ప్రాంతాలకు చెందిన నోమాడిక్ ట్రైబ్స్తో సహా చేసిన నాలుగు దాడుల్లో తక్షశిల విద్యాలయం ఏమీ నష్టపోలేదు. ఈ నలుగురి పాలనలో విశ్వవిద్యాలయం బాగానే నడిచింది. తక్షశిల విశ్వవిద్యాలయం ఐదవ శతాబ్దంలో హూణా తెగకు చెందిన అల్కాన్ హన్స్ రాజు తోరామాన్ షాహీ ఆక్రమించడానికి ప్రయత్నించాడు. దీంతో ఆ ప్రాంతాన్ని పాలిస్తున్న స్కందగుప్త రాజు తోరామాన్ రాజు దాడిని ఎదుర్కొన్నాడు. మళ్లీ ఆరవ శతాబ్దంలో తోరామన్ కొడుకు మిహిరాకుల చక్రవర్తి తక్షశిలపై దాడి చేశాడు. ఇతను శైవ సంప్రదాయానికి చెందిన వాడవటంతో బౌద్ధ ధార్మికతపై కక్షను పెంచుకున్నాడు. దీంతో తక్షశిల విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేశాడంటారు. ఓ రకంగా చెప్పాల్సొస్తే శత్రుదేశాలకు జ్ఞానంపై దాడిని మన దేశ రాజులే నేర్పారనే వాదనలు బలంగానే వినిపిస్తున్నాయి. తక్షశిల పంతొమ్మిది వందల ఎనభైలో యునెస్కోచే ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడింది. తక్షశిల విశ్వవిద్యాలయాన్ని కురు యువరాజు దుర్యోధనుడు తన తల్లి గాంధారి జన్మస్థానంలో స్థాపించాడని నమ్ముతారు. ఇది ప్రాచీన భారతదేశంలోని పురాతన అత్యంత ప్రతిష్టాత్మకమైన ఉన్నత విద్యా కేంద్రాలలో ఒకటిగా ఉంది. భారతదేశ మేధో వారసత్వానికి చిహ్నం తక్షశిల. వినాశకరమైన దండయాత్రల ద్వారా పురోగతి, జ్ఞానోదయ దీప్తులు కొడిగట్టాయి. ఈ విశ్వవిద్యాలయ చరిత్ర ఇప్పుడు కథ, ఒకప్పుడు జీవితం మేధస్సుతో నిండింది. తక్షశిల విశ్వవిద్యాలయ శిథిలాలు నేటికీ స్ఫూర్తినిస్తున్నాయి. నలంద విశ్వవిద్యాలయం నాశనమైన ఎనిమిది శతాబ్దాల తర్వాత అనేక కథలు ప్రచారంలోకి వచ్చాయి. ఇస్లాం మతానికి నలంద విశ్వవిద్యాలయం పోటీగా మారుతుందని భావించటం వల్ల ఖిల్జీ దీన్ని నాశనం చేశాడంటారు. ఇదిలా ఉంటే బౌద్ధాన్ని నిర్మూలించడమే లక్ష్యంగా నలందపై ఇతర మతాల దాడి జరిగిందని కొందరు మేధావులు చెప్తున్నారు. ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఎంతో మంది విద్యార్థులు నలందలో విద్యను అభ్యసించేవాళ్ళు. అసలు నలంద విశ్వవిద్యాలయం దాడి వెనక ఉన్న వాస్తవాలేంటి? లక్షలాది విజ్ఞాన నిధులైన గ్రంథాల దహనాన్ని ఎలా చూడాలి? ఈ పాపం ఎవరిది? క్రీస్తు శకం నాలుగు వందల ఇరవై ఏడులో స్థాపించిన నలంద విశ్వవిద్యాలయాన్ని ప్రపంచంలోనే తొలి రెసిడెన్షియల్ యూనివర్సిటీగా చెప్తుంటారు. మధ్య యుగాల నాటి ముఖ్యమైన విశ్వవిద్యాలయాలలో ఒకటైన నలందలో తొంభై లక్షలకు పైగా పుస్తకాలు ఉండేవని, తూర్పు ఆసియా, మధ్య ఆసియా ప్రాంతాల నుంచి అప్పట్లోనే పదివేల మందికి పైగా విద్యార్థులు ఇక్కడికి వచ్చి చదువుకునేవారని చరిత్ర చెప్తోంది. వైద్యం, తర్కం, గణితం నేర్చుకోవడానికి రావటంతో పాటు ఆ కాలం నాటి గొప్ప మేధావుల నుంచి బౌద్ధాన్ని తెలుసుకునేందుకు పెద్ద సంఖ్యలో విద్యార్థులు వచ్చేవారు.
బౌద్ధానికి సంబంధించి ప్రస్తుతం అందుబాటులో ఉన్న జ్ఞానమంతా నలంద విశ్వవిద్యాలయం నుంచి వచ్చిందేనని దలైలామా కూడా ఓ సందర్భంలో చెప్పారు. నలంద విశ్వవిద్యాలయం సుమారు ఏడు వందల ఏళ్ల పాటు వర్ధిల్లింది. ఆ కాలంలో అలాంటి యూనివర్సిటీ ప్రపంచంలో ఇంకేదీ ఉండేది కాదు. యూరోప్లోని ప్రాచీన బోలోగ్నా యూనివర్సిటీ, ప్రఖ్యాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ కంటే ఐదు వందల ఏళ్లకు ముందే నలంద విశ్వవిద్యాలయం ఉంది. భారతీయ గణిత శాస్త్ర పితామహుడిగా చెప్పే ఆర్యభట్ట క్రీస్తు శకం ఆరవ శతాబ్దంలో నలంద విశ్వవిద్యాలయానికి నేతృత్వం వహించినట్లు చెప్తారు. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ప్రాంతంలో Turco Afghan military general Bakhtiyar Khilji నేతృత్వంలోని దోపిడీ దళాలు ఉత్తర, తూర్పు భారతదేశంపై దండయాత్ర చేసినప్పుడు నలంద విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేశారు. ఖిల్జీ దళాలు పెట్టిన మంటల్లో విశ్వవిద్యాలయం మూడు నెలల పాటు తగలబడిందని చరిత్రకారులు చెప్తుంటారు. దీన్ని బట్టి ఆ క్యాంపస్ ఎంత పెద్దదో అర్థం చేసుకోవచ్చు. భక్తియార్ ఖిల్జీ దాడితో శతాబ్దాల మేధోపరమైన అన్వేషణ, ఆధ్యాత్మిక జ్ఞానోదయాన్ని తుడిచిపెట్టేసింది. నలంద విశ్వవిద్యాలయంలోని మూడు గ్రంథాలయ భవనాలలో ఒకదాని గురించి టిబెట్ బౌద్ధ మేధావి తారానాథ్ వర్ణిస్తూ మేఘాలలో ఉండే తొమ్మిది అంతస్తుల భవనంగా చెప్పారు. విశ్వవిద్యాలయం మంటల్లో తగలబడిపోయిన తర్వాత అతి కొద్ది సంఖ్యలో తాళపత్ర గ్రంథాలు మాత్రమే మిగిలాయి. అక్కడి బౌద్ధ సన్యాసులు ఎలాగోలా వాటిని తీసుకుని పారిపోవడంతో వాటిని కాపాడుకోగలిగారు. టిబెట్లోని యార్లంగ్ మ్యూజియం, అమెరికాలోని Los Angeles County Museum of ఆర్ట్లో వాటిని చూడొచ్చు. బౌద్ధాన్ని తూర్పు దేశాలకు తీసుకువచ్చిన సన్యాసిగా హ్యుయాన్సాంగ్ గుర్తింపు పొందారు. భారతదేశంలోని గొప్ప పురావస్తు శాస్త్రవేత్తల్లో ఒకరైన హెచ్డి సంకాలియా పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ప్రచురించిన తన పుస్తకం the university of నలందాలో కొన్ని విషయాలు రాశారు. భారీ కోట తరహా నిర్మాణం, అక్కడున్న సంపద గురించి అప్పటికి ప్రచారంలో ఉన్న కథలు ఖిల్జీ ముఠాను దాడికి పురికొల్పి ఉండొచ్చని రాశారు. నలందపై దండయాత్ర ఎందుకు జరిగిందో ఖచ్చితమైన కారణం చెప్పడం కష్టమని అక్కడి మ్యూజియం డైరెక్టర్ శంకర్ శర్మ చెప్పారు. నలంద వద్ద తవ్వకాలలో దొరికిన మూడు వందల యాభై కళాఖండాలు, పదమూడు వేలకు మించిన పురాతన వస్తువులు ఈ మ్యూజియంలో ఉన్నాయి. నలందపై అదే తొలిదాడి కాదు అని మ్యూజియం డైరెక్టర్ శంకర్ శర్మ చెప్పారు. క్రీస్తు శకం ఐదవ శతాబ్దంలో మిహిర్కుల ఆధ్వర్యంలో హూణులు నలందపై దాడి చేశారు. ఎనిమిదవ శతాబ్దంలో బెంగాల్ గౌడియా రాజు దండయాత్ర చేశాడు. ఆ దాడిలో విశ్వవిద్యాలయం తీవ్రంగా నష్టపోయింది అని చెప్పారు. హూణులు దాడి లక్ష్యం నలందను దోచుకోవడం అయినప్పటికీ బెంగాల్ రాజు చేసిన దాడి లక్ష్యం మాత్రం వేరు. రాజు విశ్వసించే శైవ హిందూ శాఖకు బౌద్ధానికి మధ్య వైరుధ్యం కారణంగా దాడి చేశారన్న వాదన ఉంది.
పద్దెనిమిది వందల పన్నెండులో స్కాట్లాండ్కు చెందిన పురావస్తు అధ్యయనకర్త ఫ్రాన్సిస్ బుచానన్ హామిల్టన్ దీన్ని కనుగొనే వరకు ఈ చరిత్ర వెలుగు చూడలేదు. అనంతరం పద్దెనిమిది వందల అరవై ఒకటిలో సర్ అలెగ్జాండర్ కన్నింగ్హామ్ దీన్ని పురాతన నలంద విశ్వవిద్యాలయంగా గుర్తించారు. బీహార్లోని భాగల్పూర్లో ఉన్న విక్రమశిల విశ్వవిద్యాలయం మన పురాతన వైభవాన్ని చాటి చెప్పే అవశేషాలు మాత్రమే. అయితే ఇది నలంద విశ్వవిద్యాలయం కంటే చాలా పెద్దది. పండితులతో నిండిన విక్రమశిల విశ్వవిద్యాలయం ఎందుకు నలంద విశ్వవిద్యాలయం పొందిన కీర్తిని పొందలేకపోయిందనేది ఒక పెద్ద ప్రశ్న. వజ్రయాన తంత్రయానానికి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన విక్రమశిల చరిత్ర ఎక్కడో అణిచివేయబడింది. నలంద విధ్వంసం తర్వాత దానిని పునర్నిర్మించే ప్రయత్నం జరిగింది. కానీ విక్రమశిల మాత్రం చరిత్ర పుటలలో చారిత్రక వారసత్వంగా మిగిలిపోయింది. నలంద కంటే తక్కువ గుర్తింపు పొందటానికి కారణమేంటి? చరిత్రలో దీని స్థానం తగ్గిపోవడం వెనక రహస్యమేంటి? భక్తియార్ ఖిల్జీ విక్రమశిలపై దాడి చేసి నేల కూల్చాడు అని విక్రమశిల విశ్వవిద్యాలయం విధ్వంసానికి కారణం అడిగినప్పుడల్లా ఈ సమాధానం వినిపిస్తుంది. కానీ విక్రమశిల యూనివర్సిటీని ఒక్కసారిగా కూల్చివేశారా? ఈ ప్రశ్నపై తన అభిప్రాయాన్ని తెలియజేస్తూ చరిత్రకారుడు బీహార్ పబ్లిక్ రిలేషన్స్ మాజీ డెప్యూటీ డైరెక్టర్ శివశంకర్ సింగ్ పారిజాత్ విక్రమశిల క్షీణత దాని నాశనానికి చాలా ముందే ప్రారంభమైందని చెప్పారు. విక్రమశిలలో ఇతర సబ్జెక్టులే కాకుండా తంత్ర మంత్రాలు ఎక్కువగా బోధించేవాళ్లు. దీంతో ఆనాటి పాలకులు కూడా ఈ విశ్వవిద్యాలయంపై కోపంగా ఉన్నారు. నలంద నాశనం తర్వాత ఖిల్జీ సైన్యం భాగల్పూర్ నుండి వస్తున్నప్పుడు అతను నలందలాగా కనిపించే ఒక భారీ భవనాన్ని చూశానని చెప్పాడు. ఈ కారణంగా విక్రమశిల కూడా ధ్వంసమైంది. విక్రమశిలను ఖిల్జీ ఉద్దేశపూర్వకంగా ధ్వంసం చేయలేదని, అది అతని సైన్యం చేసిందని చాలామంది నిపుణులు చెబుతున్నారని శివశంకర్ సింగ్ పారిజాత్ అభిప్రాయపడ్డారు. నలంద యూనివర్సిటీని పునఃస్థాపనకు ప్రయత్నించారని, అయితే నేటికి విక్రమశిల ఎందుకు ఎడారిగా ఉందని చరిత్రకారుడు శివశంకర్ సింగ్ పారిజాత్ ఒక ప్రశ్నను లేవనెత్తారు. అక్కడికి చేరుకోవడానికి మంచి మార్గాలు ఎందుకు లేవు? విక్రమశిల విశ్వవిద్యాలయానికి నలంద వంటి కీర్తి ఎందుకు రాలేదు? చాలామంది చైనీస్ పండితులు నలందకు వచ్చేవారని, టిబెట్ నుండి ఎక్కువ మంది విక్రమశిలకు వచ్చేవారని ఆయన చెప్పారు. రెండు చోట్ల బౌద్ధ మతానికి చెందిన వారు ఎక్కువ మంది ఉన్నారు. కానీ ఒకచోట తర్కం, వైద్యశాస్త్రాలు బోధించబడ్డాయి, మరో చోట వజ్రయాన తంత్రాయణం బోధించబడ్డాయి. ఇది రెండు విశ్వవిద్యాలయాల మధ్య కనిపించే స్పష్టమైన తేడా. తంత్ర మంత్ర అధ్యయనం ఇక్కడ అత్యంత ప్రత్యేకమైంది. విక్రమశిలలో బోధించడానికి మొత్తం పన్నెండు మంది తాంత్రిక ఉపాధ్యాయులు ఉన్నారు.
ప్రొఫెసర్ రాధాకృష్ణ చౌదరి రాసిన the university of Vikramashila పుస్తకంలో నలంద విశ్వవిద్యాలయం కంటే ఈ విశ్వవిద్యాలయం చాలా ప్రసిద్ధి చెందిందని, దాని స్థాయి ఉన్నతంగా ఉందని పేర్కొన్నారు. మరో చరిత్రకారుడు రాజేష్ కుమార్ సింగ్ విక్రమశిల విశ్వవిద్యాలయం గురించి చెప్తూ విక్రమశిల నేడు ఉండి ఉంటే భారతదేశ పరిస్థితి మరోలా ఉండేదని వ్యాఖ్యానించారు. అంటే చైనాతో భారతదేశం సంబంధాలు మరేదైనా కావచ్చని కొంతమంది ఆయన వ్యాఖ్యానాలను విశ్లేషించారు. విక్రమశిల విశ్వవిద్యాలయం నేడు ఉనికిలో ఉన్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా ప్రజలు బీహార్లో చదువుకోవడానికి వచ్చి బీహార్ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావాన్ని చూపేవారు. మైత్రకులు చంద్రజాతికి చెందిన క్షత్రియులు. వారి మూలం బహుశా ఒకప్పుడు మధుర చుట్టూ ఉన్న ప్రాంతాన్ని పాలించిన మిత్ర రాజవంశం. మైత్రక రాజవంశం ఐదవ శతాబ్దం నుండి ఎనిమిదవ శతాబ్దం వరకు గుజరాత్ అంటే అప్పటి సౌరాష్ట్రాన్ని పాలించిన భారతీయ రాజవంశం ఇది. గుప్త సామ్రాజ్యం క్షీణతను అదునుగా తీసుకుని భత్కార సౌరాష్ట్రంలో వల్లభిని రాజధాని రాజ్యాన్ని స్థాపించాడు. వల్లభి విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. చైనా యాత్రికుడు I Singh Vallabhi విశ్వవిద్యాలయాన్ని సందర్శించినప్పుడు బౌద్ధమతంతో సహా వల్లభిని ఒక గొప్ప విద్యా కేంద్రంగా అభివర్ణించాడు. అదేవిధంగా కశ్మీర్ శారదా విశ్వవిద్యాలయం కూడా అత్యున్నత స్థానంలో నిలిచింది. ఈ రెండు విశ్వవిద్యాలయాలు ఇస్లామిక్ ఛాందసుల చేతుల్లోనే ధ్వంసమయ్యాయి. గుజరాత్లోని సౌరాష్ట్రలో ఒకప్పుడు ప్రధాన విద్యా కేంద్రంగా ఉన్న వల్లభి విశ్వవిద్యాలయం దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల పాటు మేధోపరమైన సాధన, జ్ఞానోదయానికి చిహ్నంగా నిలిచింది. గుప్తుల భూస్వామ్య శాఖ అయిన మైత్రక రాజవంశంచే స్థాపించబడిన వల్లభి ప్రతిష్టలో నలందకు పోటీగా నిలిచింది. ఆర్థిక శాస్త్రం, చట్టం, రాజకీయాలు, వైద్యశాస్త్రం, సాహిత్యం, హీనయాన బౌద్ధమతం వంటి అంశాలను బోధించింది. పురాతన మాన్యుస్క్రిప్ట్లు, జ్ఞానంతో నిండిన దాని భారీ లైబ్రరీ ఆర్యావ్రత్ అంటే భారతదేశం వెలుపల ఉన్న అన్ని మూలల నుండి విద్యార్థులను ఆకర్షించింది. ఇది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపును సంపాదించింది. వల్లభి యూనివర్సిటీని ప్రత్యేకంగా నిలబెట్టింది దాని అకాడమిక్ ఎక్సలెన్స్, దాని గ్రాడ్యుయేట్లకు ఉన్న అత్యున్నత గౌరవం. వల్లభి నుండి పట్టభద్రులైన విద్యార్థులు తరచుగా రాజ న్యాయస్థానాలలో పరిపాలన, దౌత్య స్థానాలకు నియమించబడ్డారు. మతపరమైన సహనం, మేధో స్వేచ్ఛ ఈ సంస్థ ప్రధాన విలువలు. చైనీస్ యాత్రికుడు ఐ సింగ్తో సహా విభిన్న నేపథ్యాల నుండి పండితులను ఆకర్షించింది విశ్వవిద్యాలయం. ఉమాయుద్ ఖాలిఫత్ సింధ్, గుజరాత్ ప్రాంతాలు ఆక్రమించడానికి సైన్యాన్ని పంపాడు. ఈ నేపథ్యంలోనే సైన్యాధ్యక్షుడైన జునైద్ బిన్ మర్రా అలీ ముర్రీ ఇస్లాం రాజ్య విస్తరణలో భాగంగా ఎనిమిదవ శతాబ్దంలో అరబ్ ఆక్రమణదారులు వల్లభిని ముట్టడించారు.
వందల ఆలయాలతో పాటు వల్లభి విశ్వవిద్యాలయాన్ని నాశనం చేశారు. దాని మౌలిక సదుపాయాలను ధ్వంసం చేశారు. శతాబ్దాల విద్యా పురోగతిని నిలిపేశారు. విశ్వవిద్యాలయం మరమ్మతులతో కొన్ని వందల సంవత్సరాలు పోరాడినప్పటికీ దాని వైభవం చాలా కాలంగా మసకబారింది. వాస్తవానికి ఈ చరిత్ర మనకు ఎక్కడా లభించదు. అదేవిధంగా శారదా పీఠం ఒకప్పుడు పురాతన భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన విద్యా కేంద్రాలలో ఒకటిగా విలసిల్లింది. కాశ్మీర్ చారిత్రక ప్రాముఖ్యతకు చిహ్నం శారదా పీఠం. వేల సంవత్సరాలుగా శారదా పీఠం కాశ్మీర్ మేధో వారసత్వం అభివృద్ధిలో కీలక పాత్ర పోషించింది. పదమూడు వందల ఎనభై తొమ్మిది నుండి పద్నాలుగు వందల పదమూడు మధ్య ఆరో సుల్తాన్ సికందర్ బుడ్చీ ఖాన్ పరిపాలనా కాలంలో కశ్మీర్ను ఆక్రమించే క్రమంలో శారదా పీఠం విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేశాడు. అయితే ఎంతమంది సైన్యంతో దాడి చేశాడు, గురువులు శిష్యులు ఎంతమంది ప్రాణాలను కోల్పోయారు అనే చారిత్రక అంశాలు కూడా ఎక్కడా గ్రంథస్థం కాలేదు. ఆ రోజులు ఎంత భయంకరమైనవో అర్థం చేసుకోవచ్చు. కామరూప రాజ్యం అంటే నేటి అసోంలో పోరాడిన వీరోచిత చక్రవర్తి. అతని కీర్తి దేశంలోని ప్రతి మూలలో విస్తృతంగా వ్యాపించింది. పృథ్వీరాజ్ చౌహాన్ ఓటమి తర్వాత అప్పటి పాలకుడు ఢిల్లీ సుల్తాన్ కుతుబుద్దీన్ ఐబక్ పన్నెండు వందల ఆరవ సంవత్సరంలో తన సామ్రాజ్యాన్ని విస్తరిస్తున్నాడు. అందులో భాగంగానే భారతీయ సంస్కృతిని నాశనం చేస్తున్న సమయం అది. దేశం మొత్తం మీద టర్కిష్ సుల్తాన్ ఆధిపత్యాన్ని స్థాపించడానికి భక్తియార్ ఖిల్జీకి అప్పగించాడు. ఇరానియన్ చరిత్రకారుడు సిరాజుద్దీన్ మిన్హాజ్ ఉద్దీన్ తన పుస్తకం తబాకత్ ఏ నసిరీలో ఖిల్జీ భారతదేశ సాంస్కృతిక స్వరూపాన్ని ఎలా నాశనం చేశాడో రాశాడు. పృథు చక్రవర్తి ఖిల్జీని ఎదుర్కొని అతనిని ఎలా ఘోర పరాజయం పాలు చేశాడో కూడా స్పష్టంగా చెప్పాడు. ఈ చరిత్ర మన దేశంలో గ్రంథస్థం కాకపోవడం దురదృష్టకరం. భక్తియార్ ఖిల్జీ తన విజయ మత్తులో తడిసి బెంగాల్ వైపు సాగాడు. ఖిల్జీ బెంగాల్లో కూడా విజయం సాధించాడు. ఆ తర్వాత అతను బౌద్ధ రాజ్యమైన టిబెట్పై దృష్టి పెట్టాడు. కానీ దానిని జయించే ముందు ఖిల్జీ కామరూప అంటే అసోం, సిక్కిం అడ్డంకిని దాటాల్సొచ్చింది. ఇంతలో భక్తియార్ ఖిల్జీ దురాగతాల వార్త పృథు చక్రవర్తికి కూడా చేరింది. తన విజయ కేళితో అప్పటికీ ఉత్సాహంగా ఉన్న భక్తియార్ ఖిల్జీని ఓడించటానికి ఒక మార్గాన్ని కనుగొన్నాడు. పృథు చక్రవర్తి సాధారణ యోధుడు కాదని భక్తియార్ ఖిల్జీకి తెలుసు. అందుకే అతను దక్షిణ టిబెట్పై ఉమ్మడి దండయాత్రను ప్రకటించాడు. పృథు చక్రవర్తి కూడా మొదట అతని ప్రతిపాదనను అంగీకరించాడు. కానీ అతను వర్షాకాలం వరకు తన సమాధానం ఇవ్వలేదు. ఉత్తరాదిలోని ఖిల్జీ దూతలతో దాడికి ఇది సరైన సమయం కాదని చెప్పాడు. ఖిల్జీ సిలిగురిలో తన కంటోన్మెంటును స్థాపించే సమయానికి పృథు చక్రవర్తి తన సైన్యాన్ని బలపరిచాడు. టర్కీ సైన్యానికి వర్షాకాలంలో, ముఖ్యంగా ఈశాన్యంలో బతికే అనుభవం లేదని తెలిసి కూడా అతను వర్షాకాలాన్నే ఎంచుకున్నాడు.
ఏదైనా యుద్ధంలో అనుభవం, జ్ఞానం చాలా ముఖ్యమైన అంశాలు. కానీ టర్కీ సైన్యంలో ఈ రెండు విషయాలు లేవు. వారికి ఈశాన్య భారతదేశ పరిస్థితుల అనుభవం కానీ, సనాతన సంస్కృతి పట్ల అక్కడి సమాజాల విధేయత గురించి కానీ అవగాహన లేదు. పృథు చక్రవర్తి పిలుపు మేరకు రాజ్వంశీ, బోడోతో సహా అనేక తెగలు ఏకమయ్యాయి. వారు తురుష్కులను ఓడించటానికి తమ చివరి శ్వాస వరకు పోరాడాలని నిర్ణయించుకున్నారు. భక్తియార్ ఖిల్జీ దాడికి నాయకత్వం వహిస్తున్నాడని భావించి ఉండొచ్చు. కానీ వాస్తవానికి అతను పృథు చక్రవర్తిచే ఎరవేయబడ్డాడు. శత్రువులు తిరిగి సమూహపరచడానికి కొత్త ఆయుధాలను తీసుకురావడానికి మార్గం లేదని ఖచ్చితంగా తెలియగానే చక్రవర్తి పృథు సైన్యం బ్రహ్మపుత్ర ఒడ్డున ఉన్న యుద్ధభూమిలోని ప్రతి పార్శ్వం నుండి ఖిల్జీపై దాడి చేసింది. పృథు సైన్యం బారి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించిన బలహీనమైన టర్కిష్ సైనికులు చావు దెబ్బతిన్నారు. బ్రహ్మపుత్ర భీకర ప్రవాహంలో వేగంగా కొట్టుకుపోయారు. ఇక ఖిల్జీ తన ముఖం ఎవరికీ చూపించలేని రీతిలో ఓడిపోయాడు. పృథు చక్రవర్తి ఖిల్జీని క్షమించాడు. పృథు చక్రవర్తి ధర్మాన్ని అనుసరించి ఇతర ఆక్రమణదారులకు అతని ద్వారా స్పష్టమైన హెచ్చరిక ఇవ్వాలనుకున్నాడు. వారు మళ్లీ ధైర్యం చేస్తే భారత భూమిపై వారి మరణం తప్పదనే భయాన్ని పరిచయం చేశాడు. భక్తియార్ ఖిల్జీ సజీవంగానే ఉన్నాడు. కానీ ఆ తర్వాత అతను ఏ రాజ్యంపై దాడి చేయడానికి సాహసించలేదు. బెంగాల్లో ఉన్న అతని జనరల్ అలీ మర్దాన్ అతని ఓటమికి కోపోద్రిక్తుడయ్యాడు. అతను భక్తియార్ను చంపిన తర్వాత మాత్రమే మరణించాడు. ఇదే అలీ మర్దాన్ని ఒకప్పుడు భక్తియార్ ఖిల్జీ తన మతాన్ని మార్చుకోమని బలవంతం చేశాడు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఆక్రమణదారుడు భక్తియార్ ఖిల్జీ పేరు మీద భక్తియార్పూర్ అనే నగరం నిర్మించబడింది. కానీ పృథురాయ్ జ్ఞాపకార్థం ఎక్కడా ఒక్క నగరానికి కూడా పేరు పెట్టలేదు. కనీసం ఆయన గురించి సాహిత్యంలో కానీ శాసనాల్లో కానీ కనిపించదు. విదేశీ ఆక్రమణదారుల రక్తదాహం నుండి భారతదేశాన్ని రక్షించడానికి మన దేశ అస్తిత్వం కాపాడిన ఎంతో మంది వీరుల చరిత్ర ఎందుకు కనుమరుగైంది? ఇప్పటికీ స్పష్టత లేదు. దురదృష్టవశాత్తు వాళ్ళందరినీ మర్చిపోయాం. కారణాలను వెతకడానికి కూడా చరిత్ర ఆనవాళ్లు అందుబాటులో లేకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయంటారు చరిత్రకారులు. అసలు నిజం ఏంటి? ఇది ఇప్పటికీ ఎప్పటికీ ఒక ప్రశ్నే. ఒకప్పుడు ప్రపంచ దేశాలకు తలమానికంగా నిలిచిన దేశం మనది. ప్రపంచాన్ని జ్ఞానంతో శాసించిన విజ్ఞాన గని మన దేశం. మన విద్యా సంస్థలు మన దేశ సాంస్కృతిక విద్యా వారసత్వానికి ప్రతీకలుగా నిలిచాయి. మన విశ్వవిద్యాలయాలు ప్రపంచ జ్ఞాన పునాదులను రూపొందించాయి. ఇక్కడి వనరులు, సంపద, మేధావులను చూసి విదేశీయులు ఈర్ష్య, అసూయ, ద్వేషాలతో రగిలిపోయారు. అంతేకాదు, భారతీయుల ఉదారవాదం కూడా దేశ పతనానికి ఒక కారణమైంది. ఇక్కడి రాజ్యాల మధ్య అనైక్యత కూడా విదేశీ దండయాత్రలకు తోడ్పడింది. దీంతో మన దేశ చరిత్రకు అంతిమ ఘడియలొచ్చాయి. అలా చరిత్రలో మన స్థానాన్ని మనమే చేజేతులా కోల్పోయామనేది చరిత్ర చెబుతున్న సత్యం.
ఇప్పటికైనా చరిత్ర పాఠాల నుండి మేల్కోకపోతే మరో దండయాత్రను రుచి చూడాల్సి వస్తోంది. మళ్లీ మన బతుకులు రోడ్డున పడకుండా జాగ్రత్త పడాలంటున్నారు రాజకీయ చారిత్రక పరిశోధకులు. వచ్చే వారం మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.